హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవికిషోర్. ఈరోజు వచ్చేసి మనం డోన్ మార్కెట్లో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వచ్చేసి పది కేజీలు వచ్చేసి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై వరకు పోతున్నాయి ఫ్రెండ్స్. టాప్ వచ్చేసి నాలుగు వందల యాభై, లాస్ట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు. ఊర్లగడ్డలు వచ్చేసి హోల్సేల్ ధరలు ఫ్రెండ్స్ నేను చెప్పేది. హోల్సేల్గా యాభై రూపాయలు వేస్తున్నారు ఫ్రెండ్స్ ఇక్కడనే. ఉల్లిగడ్డలు కూడా కేజీ యాభై రూపాయలు తెస్తున్నారు ఫ్రెండ్స్. టమాటాలు వచ్చేసి ఈ బాక్స్ వచ్చేసి ఈ ఐటమ్ ఆరు వందలు ఫ్రెండ్స్, ఆరు వందలు ఐదు యాభై వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి ఇవి వచ్చేసి నాలుగు వందల యాభై ఫ్రెండ్స్. ఈ ఐటమ్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. బాక్స్ వచ్చేసి నాలుగు వందల యాభై, నాలుగు వందలు, మూడు యాభై ఫ్రెండ్స్. లాస్ట్ రేట్ వచ్చేసి మూడు వందల నుంచి మూడు వందల యాభై. చిన్న సైజ్ వచ్చేసి. మీడియం సైజ్ వచ్చేసి నాలుగు వందలు, నాలుగు వందల యాభై ఉన్నాయి. బీరకాయలు వచ్చేసి పది రూపాయలు ఫ్రెండ్స్, పది రూపాయలు, ఎనిమిది రూపాయలు ఉన్నాయి. కేజీ వచ్చేసి పది రూపాయలు, ఎనిమిది రూపాయలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి బాక్స్ అయితే బాక్స్ వంద రూపాయల నుంచి తొంభై రూపాయలు ఫ్రెండ్స్. కేజీ వచ్చేసి బీరకాయలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కాకరకాయలు ఫ్రెండ్స్, పది నుంచి పదహైదు మధ్యన ఉన్నాయి ఫ్రెండ్స్ కాకరకాయలు ఈరోజు ధర. ముల్లంగి వచ్చేసి ఈరోజు ముప్పై రూపాయలు పోయినాయి ఫ్రెండ్స్. లోకల్వి, లోకల్ ముల్లంగి ఇవి. ముల్లంగి ముప్పై రూపాయలు ఫ్రెండ్స్ కేజీ వచ్చేసి. బెండకాయలు వచ్చేసి పది నుంచి పదహైదు, ఇరవై దాకా ఫ్రెండ్స్. పదహైదు ఎక్కువ పోయినాయి, ఇరవై కొంచెం తక్కువ పోయినాయి. హైయెస్ట్ ఇరవై రూపాయలు ఫ్రెండ్స్ ధర వచ్చేసి. సోరకాయలు వచ్చేసి పదహైదు రూపాయలు ఫ్రెండ్స్ కేజీ వచ్చేసి. ఇవి లోకల్ ఫ్రెండ్స్, కేజీ వచ్చేసి పదహైదు రూపాయలు ధర. క్యాబేజ్ వచ్చేసి కేజీ ముప్పై రూపాయలు ఉంది ఫ్రెండ్స్. హోల్సేల్ ధరలు ఇవి హోల్సేల్ మార్కెట్లో.